అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. నేటి కాలంలో వ్యాపార పరంగా ముందుకు వెళుతున్న వారు ఎలక్ట్రానిక్ షాపులు కూడా పెడుతూ ఉన్నారు. అది మోటార్కు సంబంధించింది అయి ఉండొచ్చు, లేదా ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు వారు పెట్టడం లాంటిది, లేదా ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటివి ఒకటి కాదు పలు రకాలమైనటువంటి వ్యాపారాలు ఉన్నాయి. కానీ ఆ వ్యాపారము పెట్టడము తీయడము లాంటిది చాలామంది చేస్తూ ఉన్నారు. కానీ ఎలక్ట్రానిక్ వ్యాపారం అంటే ఏదో లక్ష 2 లక్షల రూపాయలతో అయ్యే పని కాదు. కొన్ని లక్షల రూపాయలు ముందుగా పెట్టుబడి పెట్టాలి. వ్యాపారులుగా మీరు ముందుకు వెళ్ళాలి. వర్తకులు వ్యాపారులు ఇద్దరు ఉన్నప్పుడు మాత్రమే ముందుకు వ్యాపారం సాగుతుంది. కొందరికి ఈ వ్యాపారము అంతగా అనుకూలము ఉండకపోవచ్చు. కాబట్టి ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి షాప్స్ పెట్టడానికి లేదా ఆ యొక్క ఎలక్ట్రానిక్స్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందా లేదా అని తెలుసుకోవడానికి జాతకం అనేది ముఖ్యము. జాతకము ద్వారా మనకి అన్ని రకాలమైనటువంటి అవకాశాలను, అవకాశం లేని వాటిని కూడా తెలియచేస్తుంది. కాబట్టి ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192ని సంప్రదించండి. లేదా nandigama చుట్టుప్రక్కల ఉన్నవారు నేరుగా మమ్మలను సంప్రదించిన మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చూసి దానిలో ఏదైనా జాతక పరంగా దోషములు ఉన్నా లేదా జాతకం పరంగా మీకు అనుకూలంగా ఉన్నా ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది.